రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు నిరసనలు. ఏఐటియుసి అనుబంధ సంఘం నాయకులు గౌరవ అధ్యక్షుడు టి తిరుపతిరావు, ప్రధాన కార్యదర్శి కళ్యాణి అప్పలరాజు. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం AP municipal workers union AITUC అనుబంధ సంఘం రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా శ్రీకాకుళం మున్సిపల్ కార్యాలయం దగ్గర నిరసనలు వెల్లువెత్తాయి. యూనియన్ గౌరవ అధ్యక్షుడు టి తిరుపతిరావు, ప్రధాన కార్యదర్శి కళ్యాణి అప్పలరాజు మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న అన్ని నగర పంచాయతీలు, మున్సిపాలిటీలు, నగర కార్పొరేషన్ కార్యాలయాల దగ్గర నిరసనలు చేపడుతున్నాం అని, నవంబర్ నెల వేతనం ఇంకా కార్మికుల ఖాతాలో జమ చేయకపోవడం అన్యాయమని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య సలహాదారు ఎన్ బాబురావు, మున్సిపల్ ఇంజనీరింగ్ యూనియన్ నాయకులు శ్యామలరావు, కిషోర్, సతీష్, ముఖేష్, మాధురి, అరుణ, జయశ్రీ, మున్సిపల్ శానిటరీ మేస్త్రీల సంఘం అధ్యక్షుడు ముద్దాడ రామారావు, షణ్ముఖరావు, మున్సిపల్ నాయకులు J Gurumurthy, N Parthasarathi, R Ganesh, Soggadu Taraka, Ramachandra, Rasool, RG Ganesh, Suryakala, Saraswathi, social media ప్రతినిధులు అరుగుల రమణ, తిరుమలారావు తదితరులు పాల్గొన్నారు.
కానీ ఇది అంతం కాదు, ఇది ఆరంభం. సింబాలిక్ గానే పోరాటం చేస్తున్నాం. పండగ తర్వాత 2025 సంవత్సరం మాత్రం, ఇప్పటి వరకు ఇది శీతాకాలం అని చెప్తున్నాం. వచ్చే కాలం అంతా కూడా పోరాటాల కాలంగా మాత్రం ఆ విధమైన పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాం. బేషరతుగా ఏవైతే డిమాండ్లు ఉన్నాయో గత ప్రభుత్వం అంగీకరించిన డిమాండ్లు.
AP municipal workers union AITUC అనుబంధ సంఘ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా గత ప్రభుత్వం సమ్మెల కాలంలో కొన్ని మినిట్స్ ని అంగీకరించి ఇప్పటి వరకు అవి అమలు చేయలేదనేటువంటి నిరంకుశ ధోరణిని మేము నిరసిస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడాను మున్సిపల్ పారిశుధ్య మరియు ఇంజనీరింగ్ కార్మికులందరూ కూడాను రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి ఇంజనీరింగ్ కార్మికుల్ని దయచేసి ఇంజనీరింగ్ కార్మికుల యొక్క వేతనాలు పెంచితే వారి కుటుంబాలకి వారికి ఎంతో న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. 15 సంవత్సరాలు సీనియారిటీ ఉన్నటువంటి ఇంజనీరింగ్ కార్మికుల్ని క్రమబద్ధీకరించాలి. అలాగే టెక్నికల్, నాన్ టెక్నికల్ అని వేతనాలు ఇవ్వాలి. అదే సందర్భంలో పర్మనెంట్ వర్కర్ల యొక్క ఎన్కాష్మెంట్, సరెండర్ లీవ్ కూడా అమలు చేయాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని విలైన పంచాయతీలు ఉన్నాయి, వాటిని కూడా ఆ కార్మికుల్ని ఆప్కాస్లో మెర్జర్ చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర సమితి పిలుపునిచ్చిన సందర్భంగా ఇప్పుడు శ్రీకాకుళం నగరపాలక కార్యాలయం వద్ద మేము నిరసనలు చేపడుతున్నాం. ప్రభుత్వం బేషరతుగా రాష్ట్ర నాయకత్వాన్ని పిలిచి చర్చలు జరిపి మున్సిపల్ పారిశుధ్య ఇంజనీరింగ్ కార్మికుల యొక్క దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం చేస్తాదని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు Kalyan Appalaraju, municipal workers union Srikakulam జిల్లా జనరల్ సెక్రటరీ.
మున్సిపల్ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
న్యాయం జరిగేంత వరకు పోరాడతాం.
17 సంవత్సరాల కాల పరిమితి సీనియారిటీ వర్కర్లు పర్మనెంట్ చేయాలి. జిందాబాద్ ఏఐటీయూసీ. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి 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 తీరుతాం. ప్రభుత్వం ఇచ్చిన మినిట్స్ అమలు చేసి జీవోలు విడుదల చేయాలి. చేసేంత వరకు మా పోరాటం కొనసాగిస్తాం. జిందాబాద్ ఏఐటీయూసీ. ఇంజనీరింగ్ కార్మికులు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిరసన జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన జయప్రదం చేయండి. జిందాబాద్, జిందాబాద్.
కేంద్రాల దగ్గర కూడా మున్సిపల్ కార్మికులు, ముఖ్యంగా ఇంజనీరింగ్ సిబ్బంది తాలూకు సమస్యలు చాలా కాలం నుంచి పెండింగ్ లో పెట్టారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా సరే ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు మాత్రం పరిష్కారం చేయట్లేదు. ప్రధానంగా ఇంజనీరింగ్ కార్మికులు టెక్నికల్, నాన్ టెక్నికల్, అలాగే 15 సంవత్సరాలు సీనియారిటీ దాటిన వాళ్ళ తాలూకు సర్వీసులు క్రమబద్ధీకరించడం, వాళ్ళ తాలూకు ఎవరైతే ఉద్యోగాల్లో ఉండి విధి నిర్వహణ నుండి చనిపోయారో వాళ్ళందరికీ కూడా 10 లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, వారి వారసులకి వాళ్ళ తాలూకు ఉద్యోగాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే టెక్నికల్ ఉందో 29,200, వారికి కూడా 29,500 మొత్తం అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ మున్సిపల్ కార్మికుల సమస్యలు, ఇటు ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయకపోతే పండగ ముందు వరకు మేము సింబాలిక్ గానే, ఇది అంతం కాదు, ఇది ఆరంభం, సింబాలిక్ గానే పోరాటం చేస్తున్నాం. పండగ తర్వాత 2025 సంవత్సరం మాత్రం, ఇప్పటి వరకు ఇది శీతాకాలం అని చెప్తున్నాం, వచ్చే కాలం అంతా కూడా పోరాటాల కాలంగా మాత్రం ఆ విధమైన పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నాం. బేషరతుగా ఏవైతే డిమాండ్లు ఉన్నాయో గత ప్రభుత్వం అంగీకరించిన డిమాండ్లు అవన్నీ కూడా అమలు చేయాలని మేము బేషరతుగా డిమాండ్ చేస్తాం.